రేపు 3:45 తర్వాత మన పార్టీలో చేరుతున్నాం. నేను మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే కోరుతున్నాను ఈరోజు. నేను మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే కోరుతున్నాను ఈరోజు. మీరందరూ కూడా సమన్వయం పాటించండి. రేపు వీలున్న వాళ్ళు రండి, వీలు లేని వాళ్ళు మీరందరూ కూడా ఇక్కడే ఉండండి. నేను తిరిగి తాలూకాకు జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానిస్తున్నాను. 13 జిల్లాల్లో ఇక్కడ తిరిగి Allagadda లో ఏం జరిగిందని చూసుకునే రకంగా మనం బహిరంగ సభ నిర్వర్తించి ఆ బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డిని గౌరవిద్దాం, మనం ముందుకెళ్దాం. మీరందరూ కూడా ఇదే బలాన్ని నిరూపించుకుందాం. రేపు జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఇక్కడ తీసుకొచ్చినప్పుడు మన బలం ఎంతుందో ఆ రోజు గ్రామ గ్రామం నుంచి పనులన్నీ కట్టిపెట్టి మనకు మన మీద అభిప్రాయం ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తానని కూడా మీకు అందరికీ చెప్తున్నాను. ఈ రోజు మీరందరూ కూడా అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే రండి, అవకాశం లేని వాళ్ళు బాధపడద్దు. నేను జగన్మోహన్ రెడ్డిని మన తాలూకాకు తీసుకొచ్చి మన ప్రతి ఒక్కరిని కూడా ఆ రోజు మిమ్మల్ని అందరూ పిలిచి పెద్ద బహిరంగ సభ కండక్ట్ చేస్తాను. అది త్వరలోనే అది కూడా తేదీ నిర్ణయించి అది కూడా మీ ముందుకు వస్తానని చెప్పి కోరుకుంటూ ఈరోజు మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున బలపరిచినందుకు మీకందరికీ కూడా మీకందరికీ కూడా నా శిరస్సు వంచి నేను నమస్కరించుకుంటున్నాను. ఇదే ఆదరాభిమానాలతోనే నేను ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.